Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: కొంచెం కాలం శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణునిగా చేసి స్థిరపరచి బలపరచును. ఒకటవ పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనము. ఈ ఉదయకాల సమయంలో పరిపూర్ణుడైనటువంటి యేసయ్యే మనతో మాట్లాడుతున్నాడు. కొంచెం కాలం శ్రమపడిన పిమ్మట అని అంటే రోజులన్నీ ఒకేలా ఉండవు. ఒకరోజు బాగుంటే మరొక రోజు ఏదో ఒక తుఫాను. కానీ ఒకరోజు చేతి నిండా అన్నీ ఉండవచ్చు, మరొక రోజు ఏమీ ఉండకపోవచ్చు. అయినా సరే నీవు భయపడనవసరం లేదు. దేవుని మీద ఆధారపడు, అంతే. మన దేవుడు ఎల్లప్పుడూ ఒకేలా ఉండే దేవుడు. పరిస్థితులు మారవచ్చు, ఆయన చెయ్యి పట్టుకుని నడిచే నీవు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటావు. ఎందుకంటే ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. అంతా సుఖమే, అంతా ఆనందమే అయితే మనం దేవుణ్ణే మర్చిపోయే రకం కదా. మనిషికి తనకి తెలియకుండానే గర్వం ఒక కలుపు మొక్కగా మొలుస్తుంది. కానీ అది గ్రహించిన వారికే తెలుస్తుంది. ఇదంతా నా వలననే అని వారికి వారే మార్కులేసేసుకుంటారు. ఒక్క మాట చెప్పనివ్వండి, నీవు అనుభవిస్తున్న శ్రమను బట్టి నీవు ఇంకా దేవునికి దగ్గరవుతావు తెలుసా? ఏ కారు మబ్బు నీకు ఆటంకంగా నిన్ను అభ్యంతర పెడుతుందో ఆ కారు మబ్బును తొలగించి వెలుగు రేఖగా నీతి సూర్యుడు నీపై ఉదయిస్తాడు. ఎన్ని శ్రమలొచ్చినా, అగ్ని వంటి శ్రమలైనా సరే ఆ శ్రమలలో నిన్ను కాలిపోయేలా చేసేవాడు కాదు మన దేవుడు. అసలు నీవు కాలిపోవు, కరిగిపోవు. నీవు ప్రార్థనాపరుడవైతే ఏ అగ్ని వంటి శ్రమలొచ్చినా నిన్ను కంటికి రెప్పలా కాపాడే దేవుడు. ఆమేన్. ప్రార్థనాపరుల పక్కన దేవుడు ఉంటాడు. ఆ అగ్ని వంటి శ్రమలలో నుండే నిన్ను పరిపూర్ణునిగా చేసి స్థిరపరచి బలపరిచే దేవుడు నేను ప్రకటిస్తున్న నా దేవుడు. ఆమేన్. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.